హలో అండి, ఈరోజు మన వీడియో ఏమంటే బచ్చల కూర పప్పు చేసి చూపిస్తున్నాను. ముందుగా పప్పు కడిగి పెట్టుకొని పసుపు నూనె వేసుకొని బాగా ఉడకనిచ్చి బచ్చల కూర వేసి చింతపండు వేసి జీలకర్ర పొడి కారం వేసుకొని బాగా ఉడకనిచ్చి దింపేసుకోవాలి. తర్వాత ఇలా ఉడికిపోయిన దాన్ని పప్పు గుత్తితో రుబ్బిన తర్వాత బాగా రుబ్బుకొని సాల్ట్ తగినంత వేసుకొని గంటితో బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాన్ని పక్కనుంచేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఆయిల్ వే గంటెడు ఆయిల్ వేసుకొని ఇప్పుడు అన్ని పోపు దినుసులు ఎండుమిర్చి వెల్లుల్లి కూడా వేసుకోవాలి. తర్వాత ఇది దోరగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. పచ్చిమిర్చి కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు కూడా వేసుకొని దోరగా వేగిన తర్వాత పప్పు వేసేసుకోవాలి. రుబ్బి పెట్టుకున్న పప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని దింపేసుకొని వేడి వేడి అన్నంలోకి తినేయడమే. అప్పుడు చాలా బాగుంటుందండి. ఇది చపాతీలకు కూడా బాగుంటుంది. అంతేనండి.